మాట ఉంది కదా, నూట నలభై తొమ్మిదో కీర్తన నాలుగో వచనం మనం చదివినాము. అక్కడ ఏముంది అని అంటే, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
దీనులను రక్షణతో అలంకరించు.
ఒకటి, దీనులను దేవుడు అలంకరిస్తాడు. రెండోది చూడండి, నూట నలభై ఏడో కీర్తన ఆరో వచనం.
యెహోవా దీనులను లేవనెత్తువాడు.
ఎంత మంచి మాట అండి. ఒకటి, దీనులని అలంకరించే దేవుడు. రెండోది, దీనులని లేవనెత్తే దేవుడు.
లేవనెత్తువాడు.
ఆ ముందు చదవమ్మ.
భక్తిహీనులను ఆయన నేలను కూల్చును.
సో దీనులని లేవనెత్తే దేవుడు. So if I want the honour of God, దేవుడు నన్ను లేవనెత్తాలా, దేవుడు నన్ను ఉన్నతమైన స్థాయికి హెచ్చించాలి అని అంటే నేను దీనుడిగా ఉండాలా. నేను దీనుడిగా ఉంటే ఆ యొక్క దేవుడు ఏం చేస్తాడంటే నన్ను ఉన్నతమైన స్థలానికి హెచ్చిస్తాడు. చూడండి, నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఆరో వచనం. నూట ముప్పై ఎనిమిదో కీర్తన, ఒక్క నిమిషం, నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఆరో వచనమా.
యెహోవా మహోన్నతుడైనను యెహోవా మహోన్నతుడైనను
యెహోవా మహోన్నతుడైనను
ఆయన దీనులను లక్ష్యపెట్టును.
దీనులను లక్ష్య పెట్టే దేవుడండి. ఒకటి, దీనులని అలంకరించే దేవుడు. పాపాన్ని బట్టి I became ugly, నేను పూర్తిగా వికారంగా అయిపోయింది నా బతుకంతా. అట్లా వికారంగా తయారైన నా బతుకుని దేవుడు ఇప్పుడు అలంకరిస్తున్నాడు. ఎప్పుడు నేను అలంకరింపబడతాను, ఎప్పుడు ఇతరులకి నేను ఒక అలంకరణగా కనబడతాను అంటే when I become humble, నేను దీనుడిగా ఉన్నప్పుడే. కేవలం దీనులు మాత్రమే అన్నీ ఒప్పుకుంటారు, దీనులు మాత్రమే అన్నిటికీ అంగీకరిస్తారు. సో ఒకటి, దీనులని అలంకరించే దేవుడు, దీనులని పైకెత్తే దేవుడు, దీనుల పట్ల లక్ష్యముంచే దేవుడు అని మనం చూసినాం. చూడండి, యోబు గ్రంథం ఐదో అధ్యాయము పదకొండో వచనం. యోబు గ్రంథం ఐదో అధ్యాయము పదకొండో వచనం.
అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును.
చాలు. ఆయన దీనులను ఉన్నత స్థలములో ఉంచును. ఎంత మంచి మాట అండి ఇది. సో ఎందుకు ఈరోజు నాకు హెచ్చింపు రావట్లేదు, ఎందుకు నేను ఉన్నతమైన స్థాయికి వెళ్ళలేకపోతున్నాను అని అంటే I am not humble, నేను దీనుడిగా లేనే లేను. అసలు దీనుడిగా లేను అంటే బహుశా గర్విస్తున్నానేమో, బహుశా అతిశయపడుతున్నానేమో, బహుశా ఇతరుల కంటే నేనే బెటర్, కొద్ది మటుకు నేనే బెటర్ అని అనుకుంటున్నానేమో. సో దీనులని ఉన్నతమైన స్థాయికి హెచ్చించే దేవుడు అండి.
సో ఇప్పుడు ఈ బల్లలో పాలు పొందడానికంటే ముందు ప్రశ్న ఏంటంటే, am I humble? Especially before my parents, am I humble? నా యొక్క తల్లిదండ్రుల ముంగల నేను దీనుడుగా ఉన్నానా? నా యొక్క సంఘంలో నేను దీనుడుగా ఉన్నానా? నా యొక్క ఏమి అంటే నా యొక్క అధికారి అయినా సరే ఆ అధికారుల ముందు నేను ఉన్నప్పుడు, వాళ్ళ మధ్యలో నేను ఉన్నప్పుడు నేను దీనుడుగా ఉన్నానా లేనా అనేది చాలా పెద్ద ప్రశ్న ఇప్పుడు. సో ఈ యొక్క సంగతిని మనం పరిశీలించుకొని పరీక్షించుకొని ఏం చేస్తాము అని అంటే బలలో పాలు పొందుతాం. రెండో కొరింథీ ఏడో అధ్యాయము ఆరో వచనం. రెండో కొరింథీ ఏడో అధ్యాయము ఆరో వచనం.
అయినను దీనులను ఆదరించు దేవుడు.
దీనులను ఆదరించే దేవుడు. సో కాబట్టి దీనులని ఆదరిస్తాడండి దేవుడు. అర్థమవుతుందా వాక్యం మీకు? నేను గనక దీనుడిగా ఉంటే ఈ దేవుడు నన్ను ఆదరిస్తాడు. సో కాబట్టి సో how I am, నేను ఇప్పుడు ఎట్లా ఉన్నాను అనే సంగతి మనము పరిశీలించుకొని పరీక్షించుకొని బలలో పాలు పొందడానికి ప్రయత్నం చేస్తాం. కీర్తన ముప్పై నాలుగు ఆరు. కీర్తనలు ముప్పై నాలుగు ఆరు.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను.
చాలు, అర్థమవుతుందా అండి వాక్యం మీకు? దీనుల ప్రార్థన మాత్రమే దేవుడు ఆలకిస్తాడు. దీనుల ప్రార్థన మాత్రమే దేవుడు ఆలకిస్తాడు. గర్విష్ఠులకు యెహోవా దూరంగా ఉంటాడు. దూరం నుండే ఆయన గర్విష్ఠులను తెలుసుకుంటాడు. సో గర్విష్ఠులను దేవుడు దూరం చేసేస్తాడు. సో కాబట్టి దీనుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అనే మాట మనం చూసినాం. సో ప్రార్థన అంటే ఏంది? కోరికలే కదా. ప్రార్థన అంటే నథింగ్ బట్ కోరికలు. నా హృదయంలో చాలా కోరికలు ఉన్నాయి. నా భర్త కూడా ఆ కోరికలు తీర్చట్లేదు, లేకపోతే అమ్మ నాయన కోరికలు తీర్చట్లేదు, ఎవ్వరూ తీర్చట్లేదు. కాబట్టి నా దేవుడు ఉన్నాడు, ఆ దేవుని దగ్గరికి నేను వస్తాను. మరి నా కోరికలు తీర్చబడాలి అంటే నేను దీనుడిగా ఉండాలా అనేది ఇక్కడ మనము చూస్తున్నాం. కీర్తన ఇరవై రెండు ఇరవై ఆరు చూడండి. కీర్తన ఇరవై రెండు, ఒక్క నిమిషం, మీరు కరెక్టే చదువుతున్నారు.
దీనులు భోజ
కీర్తన ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఆరు.
దీనులు బోజనము చేసి తృప్తి పొందెదరు.
ఎంత మంచి మాట అండి. చాలు, అయిపోయింది నా మెసేజ్ అయిపోయింది. దీనులు భోజనము చేసి తృప్తి నొందుదురు. సో దీనులకి తృప్తి ఉంది, దీనులకి భోజనం ఉంది. దీనులు మాత్రమే ఈ యొక్క ఆత్మీయ ఆహారాన్ని స్వీకరిస్తారు. నేను దీనుడిగా లేను అంటే నా లోపలికి వాక్యం కూడా పోదు. ఎంత వాక్యం విన్నా సరే నా లోపలికి వాక్యం అనేది పోనే పోదు. I am not allowing this word to enter in me because of my pride or because of my anger. So నా యొక్క కోపాన్ని బట్టి, నా యొక్క గర్వాన్ని బట్టి, నా యొక్క అహంకారాన్ని బట్టి దేవుని వాక్యం చేత నాకు తృప్తి లేదు. నేను దీనుడుగా ఉంటే ఏమి అంటే నాకు తృప్తి అనేది ఉన్నది. ఎనభై ఆరో కీర్తన మొదటి వచనం చూడండి, ఎంత మంచిగా ఉందో చూడండి. ఎనభై ఆరో కీర్తన మొదటి వచనం.
యెహోవా, నేను దీనుడను దరిద్రుడను.
చాలు. ఎనభై ఆరో కీర్తన మొదటి వచనం మనం చదివినాము. దావీదు భక్తుడు పలుకుతున్న మాట ఏంటి అనంటే, తనకు తానే ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. యెహోవా నేను దీనుడను, దరిద్రు.
దరిద్రుడు.
దరిద్రుడు అంటే అడుక తినేటోడు అని అర్థం కదా. ధనవంతుడు, దరిద్రుడు ఇద్దరు ఉన్నారు బైబిల్లో. దరిద్రుడు అంటే ఎవరు? అడుక తినేటోడు. ఇప్పుడు దావీదు ఎవరంట?
రాజు.
అంత గొప్ప రాజు అయ్యుండి, అంత గొప్ప, అంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నాడు. ప్రజలందరూ రాజుగారు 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 అని పిలుస్తున్నారు. అంత ఉన్న ఆయనకు అసలు తక్కువ ఏమీ లేదు. దేవుని మందిరం కొరకు కావాల్సిన బంగారం అంతా పోగు చేసి పెట్టినాడండి ఆయన. బంగారంతో దేవుని మందిరం కడతా నేను. దేవుని మందిరం కొరకు బంగారాన్ని సిద్ధం చేసిన వ్యక్తి అసలు ఈ శారీరకంగా ఆయన ఏమీ తక్కువ లేదు. ఎంత తగ్గింపు జీవితమో కదా. యెహోవా నేను దీనుడను, నేను దరిద్రుణ్ణి, అడుక్క తినే బిచ్చపోని నేను. ఈరోజు నా దగ్గర ఏదైతే ఉందో అది నాది కానే కాదు, నువ్విచ్చిందే ఇదంతా. ఎవరు చెప్తారండి ఈ మాట?
దీనుడు.
మీరు చెప్తారా ఈ మాట? ఏయ్ మాకేం తక్కువ, మాకేం తక్కువ, మా కష్టం మేము ఒకరిది ఆశించకుండా ఒకరిది ఏమి మేము తీసు మా ఊర్లోకించి కూడా ఒక్క చిన్న స్పూన్ కూడా తెచ్చుకోలేము మేము. మేము కష్టపడి సంపాదించుకున్నాం. సో దావీదు మహారాజు నిజంగా ఆ వచనం చదివిన తర్వాత అసలు ఎంత తగ్గింపు జీవితం అండి ఈయనకు. ప్రజలందరూ కూడా మహారాజా మహారాజా రాజుగారు వస్తున్నారంటే అందరూ దండాలు పెడుతున్నారు ఆయనకు. ఆ రాజుగారిని చూడాలి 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 అని ఎంతమంది ఆశించిండ్రో. అయినా సరే యెహోవా నేను దీనుడను, నేను దరిద్రుణ్ణి. ఎంత తగ్గింపు జీవితం.
యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ లోకానికి దీనుడుగానే వచ్చినారు. ఏమా మనకు ఒక మంచి పాట కూడా ఉంది, ధనవంతుడైయుండి యేసయ్యా దరిద్రుడుగా ఇలా పుట్టాడయ్యా. దరిద్రుడు అంటే ఏమన్నా? యేసు ప్రభు దరిద్రుడుగా వచ్చినాడు ఈ లోకానికి. అంత గొప్ప ధనవంతుడయ్యుండి యేసుక్రీస్తు ప్రభుల వారు దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చినాడండి. పుట్టనికి కూడా జాగలేదు ఆయనకు. యేసుక్రీస్తు ప్రభుల వారు దరిద్రుడయ్యింది నిన్ను నన్ను విశ్వాసమందు భాగ్యవంతులను చేయడానికి. మీ కొరకు ఒక చిన్న సాక్ష్యం చెప్తా నేను. నేను ఒక సెక్యూరిటీ గార్డ్ కూతురును పెళ్లి చేసుకున్నాను. ఏమా సెక్యూరిటీ గార్డ్ అంటే మళ్ళీ మీరు ఆయన ఆర్మీలో రిటైర్ అయిపోయిండేమో అని అనుకోకండి. అక్షరం ముక్క కూడా రాదు మా మామకి. ఒక సెక్యూరిటీ గార్డ్ కూతురును పెళ్లి చేసుకున్నానండి నేను. మన కంపెనీలల్లో గేట్ దగ్గర కావాలి ఉంటారు కదా సెక్యూరిటీ గార్డ్స్, ఒక సెక్యూరిటీ గార్డ్ కూతురును పెళ్లి చేసుకున్నాను నేను. సో నేను పెళ్లి చేసుకున్నప్పుడు మా నాన్న చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్నాడు. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆయన, వర్క్స్ మేనేజర్ పొజిషన్లో ఉన్నాడు ఆయన. వర్క్స్ మేనేజర్ వర్క్స్ మేనేజర్ అంటే ఆల్మోస్ట్ జిఎం లెవెల్. అది జిఎం లెవెల్లో ఉన్న వ్యక్తి ఒక సెక్యూరిటీ గార్డ్ని తనకి వియ్యంకుని చేసుకున్నాడు, అంతేనా? మా అంటే మా నాన్నతో పాటు పనిచేసే కొలీగ్స్ మిగతా వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు విశ్వాసులు. వాళ్ళు కూడా చాలామంది అనుకున్నారంట, నా కూతుర్ని ప్రభు సార్ ఇంటికే పంపిస్తా అని. సరే, ఏది ఏమైనా మా నాన్నకి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. ప్రభు సార్కి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఎవరు ఏ ఏ కొడుకుకైనా సరే నా కూతుర్ని ఇచ్చేసి నేను ప్రభు సార్కి వియ్యంకుని అయిపోతా అని చాలామంది అనుకున్నారు. అయినా సరే మా నా అది దేవుని చిత్తం కాలేదు, అది దేవుని చిత్తం కాదు, ఏదైనా సరే దేవుని చిత్తమే జరుగుతుంది. కానీ సో మా నాన్న ఒక సెక్యూరిటీ గార్డ్ని వియ్యంకుని చేసుకున్నాడు. ఏ ఒక్క రోజు కూడా మా అమ్మ కానీ మా నాన్న కానీ నువ్వెంత ఆఫ్టర్ సెక్యూరిటీ గార్డ్ కూతురు అని అనలేరు. ఏమా మా అమ్మ అయినా సరే మా నాన్న అయినా సరే నా భార్యని నువ్వెంత ఒక సెక్యూరిటీ గార్డ్ కూతురు అని అనలేరు అసలు. వాళ్ళ కన్న కూతుర్ని ఎట్లా చూసుకుంటారో వాళ్ళు కూడా ఆమెను అట్లనే చూసుకుంటారు. కొన్ని సందర్భాలలో నేను అన్నా ఆ మాట, నా భార్య ఏం చేస్తుంది? మా మమ్మీ దగ్గరికి పోయి చెప్తుంది. మా మమ్మీ అంటే నాకు చాలా భయం, ఇప్పటికి కూడా భయంకరం భయంకరంగా మాటలు అనేస్తుంది ఆమె. నువ్వేం వాక్యం బోధించే బోధకునివిరా, వాక్యం బోధించే బోధకునివిరా గట్టుంటారా ఎవరన్నా? చాలా భయంకరమైన మాటలు అంటదా ఆమె. చదువుకోలేదు కానీ వాక్యం మాత్రం మంచిగా గుర్తుపెట్టుకుంటుందా. సో చాలా సందర్భాలలో నేను ఆమెను హేళన చేసిన, ఆమె మా మమ్మీ దగ్గరికి పోయి చెప్తే మా మమ్మీ నన్ను సరి చేసేది. సో ఎందుకు ఇవన్నీ చెప్తున్నాము అంటే, దీనులు, దావీదు అనే భక్తుడు తనకు తాను ఎంత తగ్గింపు జీవితం కలిగి ఉన్నాడు. ఇప్పటికైనా సరే పాల్ సామేల్ అన్నకు తెలుసు మా నాన్న. మీరు మా నాన్నని చూడండి, చాలా దీనుడుగా ఉంటాడు, చాలా తగ్గించుకొని ఉంటాడు ఆయన. ఎప్పుడు కూడా గర్వపడడం కానీ, ఎప్పుడు కూడా అహంకారంగా ఉండడం కానీ, అట్లా ఎప్పుడైనా సరే గర్వంగా మాట్లాడడం కానీ, నేను ఇట్లా చేసినా అట్లా చేసినా ఇది చేసినా అది చేసినా అని అసలు చెప్పుకోనే చెప్పుకోడు. ఇంత సంపాదించినా అంత సంపాదించినా నా పిల్లల కోసం అది సంపాదించినా ఇది చేసినా అని అననే అనడు ఆయన. సో ఏం చూడడానికి ప్రయత్నం చేస్తున్నాము అంటే, యెహోవా నేను దీనుడను, నేను దరిద్రుడను. సో ఏడు రకాల మేలులు దీనుల పట్ల దేవుడు ఏడు రకాల, అంటే ఇంకా చాలా ఉన్నాయి. సో నేను గనక దీనుడిగా ఉంటే ఏమి అంటే ఈ యొక్క దేవుడు ఇంత అద్భుతంగా నన్ను హెచ్చిస్తాడు. సో మనమందరం కూడా మన ఇంట్లో అయినా సరే, పనిచేసే స్థలంలో అయినా సరే, సంఘంలో అయినా సరే, మన బంధువుల మధ్యలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే మనమందరము దీనుడిగా ఉండాలి అనేది దేవుని యొక్క. ఇంకా నా సాక్ష్యం చెప్ప.